Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 21వ భాగాన్ని వినేద్దాం. అవును, ఈ పసుపు తాడు నా మెడలోని ఎలా వచ్చింది అని పరిశీలించి చూసిన తనకి పసుపు కొమ్ము కూడా ఆ తాడుకి జతై కనిపిస్తుంది. అది చూసిన రుక్మిణి ఆశ్చర్యపోతుంది. ఈ పసుపు కొమ్మ నా మెడలోకి ఎలా వచ్చింది అని తడబడుతూ అనుకుంటూ ఆశ్చర్యంగా ఆ పసుపు తాడుని చూస్తుంది. కన్నా నా మెడలో ఈ తాడు కట్టాడా అని ఆలోచిస్తూ, లేదు, కట్టి ఉంటే నాకు చెప్పేవాడు కదా, మరి ఇది నా మెడలోకి ఎలా వచ్చినట్టు? అసలు ఇది నా మెడలో ఉన్నట్టు కూడా నేను గమనించలేదే. నా మెడలో ఉండే చైన్ అనుకుని వదిలేసి తప్పు చేశాను. ఇప్పుడు ఇది నా మెడలోకి ఎలా వచ్చిందో నాకు ఎలా తెలుస్తుంది అని భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది రుక్మిణి. ఈ తాడుని చూసి ఏమనుకోవాలి? ఇప్పుడు ఇది ఎవరైనా చూసి ఎక్కడి నుండి వచ్చిందంటే ఏమని చెప్పాలి? అమ్మా నాన్న చూస్తే ఏమనుకుంటారు? కన్నాకి తెలిస్తే ఎంత కోపం తెచ్చుకుంటాడో అని అనుకుంటూ కంగారు పడుతూ ఉంటుంది రుక్మిణి. ఇంతలో గౌతమి గారు పిలిచేసరికి, ఆ అమ్మా వస్తున్నాను అని కంగారుగా అంటుంది. ఆ అమ్మ వాళ్ళు కానీ ఇంకెవరైనా కానీ ఈ తాళిని చూడకూడదు, చూస్తే అంతే సంగతులు. ఈ తాళి నా మెడలోకి ఎలా వచ్చిందో తెలుసుకున్నాకనే నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటూ ఎవరికీ కనిపించకుండా డ్రెస్ లోపలికి ఆ పసుపు తాడు వేసుకుని బయటకు వెళ్తుంది రుక్మిణి. ఆ నైట్ అంతా వాళ్ళతో సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గడుపుతుంది. తనలో ఒక సంఘర్షణ జరుగుతున్న విషయాన్ని ఎవరికీ తెలియనివ్వకుండా జాగ్రత్త పడుతుంది. పార్థు అతని ఇంటికి వెళ్ళి రుక్మిణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన అమాయకపు మోము కళ్ళ ముందు కదులుతుంటే ఆమె గురించే కలలు కంటూ ఎప్పటికో నిద్రపోతాడు. రేయ్ లేవరా, రేయ్ కన్నా లేవరా అని అంటూ పార్థుని నిద్రలేపుతూ ఉంటారు యశోద గారు. అబ్బా ఏంటమ్మా పొద్దున్నే నీ గోల అని అడుగుతాడు. గోల కాదురా, టైం 10 దాటిందిరా, నువ్వు రాత్రి కూడా సరిగ్గా తిన్నావో లేదో, కావాలంటే ఇప్పుడు టిఫిన్ చేసి పడుకో, మళ్ళీ లంచ్ టైంకి లేపుతాను అని అంటారు యశోద గారు. పార్థు లేచి, అమ్మా నీలా ఎవరూ ఉండరనుకుంటా, నేను ఇలా ఇంతసేపు పడుకుంటే నువ్వు లేవమని చెప్పకుండా తిని పడుకోమని చెబుతున్నావు అని అంటాడు. యశోద గారు పార్థు తల నిమురుతూ, అందరూ అమ్మలు ఇలానే ఉంటారా అని అంటారు. పార్థు సరేలే అని లేస్తాడు. రేయ్, నువ్వు ప్రేమించిన అమ్మాయిని ఎప్పుడు చూపిస్తావురా, నాకు తనని చూడాలని ఉంది అని అంటారు యశోద గారు. అబ్బా అమ్మ, తనని నీకు చూపించాలంటే ముందు వాళ్ళ ఇంట్లో మా విషయం చెప్పాలి, చెప్పాక నీకే తనని పరిచయం చేస్తాను అని అంటాడు పార్థు. యశోద సరేలే అని అంటారు. పార్థు లేచి ఫ్రెష్ అప్ అవుతూ ఈ పిచ్చిది ఏం చేస్తుందో ఏంటో అని రుక్మిణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అక్కడ రుక్మిణి మాత్రం ప్రతిక్షణం కంగారు పడుతూ ఉంటుంది. నాకు ఎంత ఆలోచించినా ఈ పసుపు తాడు నా మెడలోకి ఎలా వచ్చిందో గుర్తుకు రావడం లేదు. ఇప్పుడు ఏం చేయాలి? ఈ పసుపు తాడుని ఇలా తీసేయాలా లేదా ఉంచుకోవాలా? నాకేం అర్థం కావడం లేదు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది రుక్మిణి.
ఈ విషయం కన్నాకి చెప్పాలా? కన్నాకి ఈ విషయం గురించి ఏమైనా తెలుసేమో అడిగితే తెలుస్తుంది కదా అని అనుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఆలోచిస్తూ వద్దు, ఈ విషయం సెన్సిటివ్గా డీల్ చేయాలి. అదే కన్నాకి చెబితే ఆలోచించకముందే కోపం తెచ్చుకుంటాడు. ఈ విషయం బావకి చెప్పి బావ హెల్ప్ అడుగుతాను అని అనుకుంటూ ఉండగా వాసుగారు రుక్మిణి అని పిలుస్తారు. వాళ్ళ నాన్న ఎందుకు పిలుస్తున్నారో అని రూమ్ బయటికి వెళ్తుంది రుక్మిణి. తను వెళ్ళేసరికి అక్కడ రవీంద్ర గారు ఇంకా కవిత గారు కూర్చొని ఉంటారు. మావయ్య ఎలా ఉన్నారు, అత్తయ్య ఎలా ఉన్నారు అని రవీంద్ర గారి పక్కన కూర్చొని అడుగుతుంది రుక్మిణి. మేము బాగున్నాం తల్లి, నువ్వెలా ఉన్నావు అని ఆప్యాయంగా అడుగుతారు రవీంద్ర ఇంకా కవిత గారు. నేను బాగున్నాను అని నవ్వుతూ బదులు చెబుతుంది. అందరూ కాసేపు మామూలుగా మాట్లాడుకుంటారు. రుక్మిణి, నిన్ను ఒకటి అడుగుతాం, నిజమే చెప్పు తల్లి అని అంటారు రవీందర్. రుక్మిణి, అడగండి మావయ్య అని అంటుంది. నీకు అచ్యుత్కి ఏమైనా గొడవలయ్యాయా? ఉన్నపాటుగా ఇద్దరూ పెళ్ళి వద్దు అంటున్నారు, మేము ఏమనుకోవాలి అని అడుగుతారు రవీందర్. మావయ్య, మీరు మా గురించి ఎక్కువగా ఆలోచించకండి, మేము పెళ్ళి వద్దు అనడానికి మా దగ్గర కారణాలున్నాయి అని అంటుంది రుక్మిణి. ఆ కారణాలేంటో మాకు కూడా చెబితే మేము ఏమైనా అంటామా అని అడుగుతారు వాసు. రుక్మిణి సత్య గురించి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. రుక్మిణి, నువ్వు పుట్టగానే రుక్మిణి అని పేరు పెట్టాం, ఎందుకంటే ఆ కృష్ణుడికి తగిన జోడి ఆ రుక్మిణి, అలానే మా అచ్యుత్కి నువ్వు తోడు అవుతావని నీకు ఆ పేరు పెట్టాం, నువ్వు నా కోడలివి అని నువ్వు పుట్టగానే అనుకున్నాంరా అని అంటారు రవీందర్. రుక్మిణి రవీందర్ గారి వైపు చూస్తూ, మామయ్య, ఒకవేళ నేను ఈ ఏజ్ వచ్చేటప్పటికి బావకి నాకు ఎలాంటి ఫీలింగ్స్ కలగపోయి ఉంటే మీరు మాకు పెళ్లి చేయాలని అనుకుంటారా అని అడుగుతుంది. నువ్వు మా కోడలి అవ్వాలని అనుకున్నాం, కానీ మీ ఇష్టాలకు వ్యతిరేకంగా అయితే జరగనిచ్చే వాళ్ళం కాదు. ఒకవేళ మీ ఇద్దరిలో ఎవరికి ఇష్టం లేదన్నా మీ పెళ్ళి చెయ్యం అని అంటారు కవిత. అయితే ఇప్పుడు అదే మాట మీద ఉండండి అమ్మా అని అక్కడికి వస్తూ అంటాడు అచ్యుత్. అందరూ అచ్యుత్ని పలకరిస్తారు. రవీందర్, అదే మాట మీద ఉండమని చెబుతున్నావు అంటే మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడుగుతారు. అవును నాన్న, నాకు రుక్మిణిని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అని మెల్లిగా అంటాడు అచ్యుత్. ఏమంటున్నావు అచ్యుత్, ఎందుకు రుక్మిణిని పెళ్లి చేసుకోను అని అంటున్నావు అని తన బిడ్డ జీవితం ఏమవుతుందో అని కంగారుగా అడుగుతారు వాసు. మామయ్య ప్లీజ్ కంగారు పడకండి, ఈ విషయం మీ అందరికీ ఎప్పుడో చెప్పాలి, కానీ పరిస్థితుల వల్ల నేను మీ దగ్గర ఈ విషయం చెప్పలేదు అని అంటాడు అచ్యుత్. పెళ్ళి వద్దు అని అంత ఈజీగా చెబుతున్నావు, సరే కానీ వద్దు అనడానికి కారణం ఏంటి అని అడుగుతారు కవిత గారు. ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమే కదా, మరెందుకు పెళ్ళి వద్దు అంటున్నారు అని అడుగుతాడు రవీందర్. మా ఇద్దరికి ఒకరంటే ఒకరు ఇష్టమే, కానీ మేము ఇద్దరం ఒకరిని ఒకరు పెళ్లి చేసుకునేంత ఇష్టమైతే మా మధ్య లేదు అని అంటాడు అచ్యుత్. పెళ్లి చేసుకున్నాక ఆ ఇష్టం కలుగుతుందేమోరా అని అంటారు గౌతమి. అత్తయ్య, దాన్ని చిన్నప్పటి నుండి చూస్తున్నప్పటి నుండి కలగని ఇష్టం పెళ్లి చేసుకున్నంత మాత్రాన కలుగుతుందా అని అడుగుతాడు అచ్యుత్. అయితే మీరు పెళ్లి చేసుకోమని అంటారా అని అడుగుతారు రవీందర్. అచ్యుత్ ఇంకా రుక్మిణి అవును అన్నట్టు తలూపుతారు.
అమ్మా నాన్న మాకు పెళ్ళి ఇష్టం లేదు, ఎందుకంటే నా జీవితంలో ఒక అమ్మాయి ఉందని సత్య గురించి మొత్తం చెబుతాడు అచ్యుత్. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఆ విషయం ఇప్పుడు చెప్పడం ఏంట్రా, అసలు నీకు బుద్ధుందా అని అడుగుతారు రవీందర్. మామయ్య, బావ తప్పేం లేదు, సత్య మమ్మల్ని అపార్థం చేసుకోవడం వల్లనే బావ మా ఎంగేజ్మెంట్కి ఓకే చెప్పాడు. కానీ మొన్న సత్య మా దగ్గరికి వచ్చింది అని సత్య తమ దగ్గరికి వచ్చిన విషయాలన్నీ చెబుతుంది రుక్మిణి. అంటే ఇప్పుడు సత్య కన్సీవ్ అయిందా అని ఆశ్చర్యంగా అడుగుతారు కవిత. రుక్మిణి అవును అన్నట్టు తల ఊపుతుంది. అచ్యుత్ రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళి, నాన్న మేము ఇదంతా కావాలని చేయలేదు, ఏదో తొందరలో అయిపోయింది అని మెల్లగా అంటారు. అవును మామయ్య, ఇదంతా అవ్వడం వల్లనే మేము పెళ్ళి వద్దు అన్నాం అని అంటుంది రుక్మిణి. రవీంద్ర గారు కవిత గారు దిగులుగా కూర్చోవడం చూస్తారు అచ్యుత్ రుక్మిణి. నాన్న, సత్య చాలా మంచిది, రుక్మిణిలానే ఉంటుంది, తను మీకు తప్పకుండా నచ్చుతుంది, మా మీద మీరు కోపం తెచ్చుకోకండి అని మెల్లగా అంటాడు అచ్యుత్. అయ్యో, మాకు మీ మీద కోపం ఏం లేదు, మేము ఆలోచించేది రుక్మిణి గురించి అని రుక్మిణి వైపు చూస్తూ అంటారు రవీందర్. అవునురా, మీ ఎంగేజ్మెంట్ అయిందని మన వాళ్ళ అందరికీ తెలుసు. ఈ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడం వల్ల ఎవరు నిన్ను ఏమీ అనర్రా, రుక్మిణినే అంటారు. అందుకే నాకు తన గురించి కంగారుగా ఉంది అని అంటారు. మావయ్య, అత్తయ్య, మీరేం నా గురించి కంగారు పడకండి, నాకు ఈ విషయంలో వచ్చే నష్టమేమీ లేదు అని మెల్లగా అంటుంది రుక్మిణి. కానీ అని రవీంద్ర గారు అంటుంటే, బావగారు మీరు రుక్మిణి మీద చూపిస్తున్న అభిమానాన్ని నేను అర్థం చేసుకోగలను, కానీ మనకి మన పిల్లల సంతోషం కన్నా ముఖ్యం ఇంకేం కాదు అది అని అంటారు వాసుగారు. అవునన్నయ్య, మనకి మన పిల్లలు ముఖ్యం అని అంటారు గౌతమి గారు. ఇదంతా సరే కానీ అమ్మాయి గురించి చెబుతున్నావు కానీ అమ్మాయి ఎక్కడ అని అడుగుతారు వాసు. తనని కూడా తీసుకొచ్చి మాట్లాడేవాడిని కానీ తనకి బెడ్ రెస్ట్ చెప్పారు మావయ్య, నెక్స్ట్ వీక్ తనని తీసుకుని వస్తాను అని అంటాడు అచ్యుత్. కనీసం తనని మాకు చూపించవా అని అడుగుతారు రవీందర్. అవునరా, మా కూతుర్ని మాకు చూపించవా అని అడుగుతారు గౌతమి. అచ్యుత్ ఇప్పుడే కాల్ చేస్తానమ్మా అని సత్యకి కాల్ చేసి అందరితో మాట్లాడతాడు. రుక్మిణి అందరూ మాట్లాడుతూ ఉండడంతో రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే తన ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ ఎవరు చేశారా అని చూస్తుంది. పార్థు కాల్ చేస్తూ ఉండడం చూసి కన్నా కాల్ చేస్తున్నాడు అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో కన్నా అని అంటుంది రుక్మిణి. రుక్మిణి, నీ ఫోన్ ఎక్కడ పెట్టావు? అప్పటి నుండి కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు అని అడుగుతాడు పార్థు. ఫోన్ రూమ్లో ఉంది, నేను అందరితో మాట్లాడుతూ ఉన్నాను అని అంటుంది రుక్మిణి. నువ్వు కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి నేను కంగారు పడ్డాను అని అంటాడు పార్థు. నాకేం కాలేదు పార్థు గారు, మీరు చిన్న చిన్న విషయాలకి కంగారు పడకండి అని అంటుంది రుక్మిణి. అది సరే కానీ నీ వాయిస్ ఎందుకు అంత లోగా వస్తుంది, ఏమైంది అని అడుగుతాడు పార్థు. అలాంటిదేం లేదు, నేను బాగానే ఉన్నాను అని తడబడుతూ అంటుంది రుక్మిణి. నిజంగా బాగానే ఉన్నావా? నాకెందుకో నువ్వు మంచిగా ఉన్నట్టు అనిపించడం లేదు అని అంటాడు పార్థు.
నువ్వు అనుకున్నట్టు ఏం లేదు, నేను బాగానే ఉన్నాను. మా ఇంట్లో నేను మంచిగా ఉండకుండా ఉంటానా అని కాస్త గట్టిగా అంటుంది. పార్థు సరేలే, ఎందుకు కోపం, ఏదో అడిగానంతే అని అంటాడు. రుక్మిణి అని అంటుంది. నేను నిన్ను ఇప్పటి నుండి చాలా మిస్ అవుతున్నాను, నిన్ను చూడాలనిపిస్తుంది అని అంటాడు పార్థు. ఇప్పుడే ఇలా అంటే ఇంకా ఎలా, ఇంకా ఈ 3 వారాలు ఇలానే ఉండాలి, అప్పుడు ఇంకేమంటావో అని అంటుంది రుక్మిణి. అమ్మో 3 వారాల నా వల్ల కాదు, నేను మీ ఇంటికి వచ్చి ఇప్పుడే నిన్ను చూస్తాను అని అంటాడు పార్థు. రుక్మిణి అతని మాటలకి షాక్ అవుతూ, ఏయ్ పిచ్చా, మా ఇంటికి వస్తానని అంటావు ఏంటి, నువ్వు అలాంటి పనులు ఏం చేయకు అని కంగారుగా అంటుంది రుక్మిణి. నిన్ను చూడాలని ఉంది అని చెబుతున్నాను కదా రుక్మిణి అని అంటాడు పార్థు. రుక్మిణి అబ్బా ప్లీజ్ కన్నా, నువ్వు ఎక్కువ మారం చేయకు, జస్ట్ కొన్ని రోజులే కదా అని అంటుంది. 3 వారాలంటే ఎంత ఎక్కువో నీకు అర్థం కావడం లేదు, అందుకే వస్తాను అని అంటున్నాను అని అంటాడు పార్థు. అబ్బా ప్లీజ్, నువ్వు అలాంటి పనులు ఏం చేయకు, ఏదో ఒకటి చేసి నేనే నిన్ను కలవడానికి వస్తాను అని అంటుంది రుక్మిణి. నిజంగానా, ఎప్పుడు కలుస్తావు అని హ్యాపీగా ఫీల్ అవుతాడు అడుగుతాడు పార్థు. కలుస్తాను కానీ నువ్వు వెయిట్ చేయాలి, ఇప్పటికిప్పుడంటే కాదు అని మెల్లిగా అంటుంది రుక్మిణి. పార్థు మరి ఇంకెప్పుడు అని అడుగుతాడు. ఒక 4 డేస్లో కలుస్తాను అని అంటుంది రుక్మిణి. 4 డేసా, ఇంకా ముందు కలవడానికి లేదా అని అడుగుతాడు పార్థు. కన్నా ప్లీజ్ నన్ను అర్థం చేసుకో అని మెల్లిగా అంటుంది రుక్మిణి. పార్థు ఆమె మాటల్లో కొంచెం దిగులు చూసి సరే అని అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వి thanks కన్నా అని అంటుంది. Thanks ఏం వద్దు, కానీ నీ మాట వింటున్నాను కదా, ఒక మంచి గిఫ్ట్ ఇచ్చావు అనుకో, హ్యాపీగా ఫీల్ అవుతాను అని అంటాడు పార్థు. రుక్మిణికి అతని మాటల్లో ఆంతర్యం అర్థమై మనం కలిసినప్పుడు ఇస్తానులే అని అంటుంది. పార్థు హ్యాపీగా ఫీల్ అవుతూ నిజంగానా అని అడుగుతాడు. రుక్మిణి హా అని అంటుంది. పార్థు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా ఇద్దరు చాలాసేపటి వరకు మాట్లాడుకుంటూ ఉంటారు. రుక్మిణి ఆ పసుపు తాడు గురించి అడగాలి అని అనుకుంటూనే ప్రతిసారి ఆగిపోతుంది, అడగలేకపోతుంది. ఈ పసుపు తాడు వాళ్ళిద్దరి మధ్య ఎంతటి అగాధం సృష్టిస్తుందో ఆ సమయంలో వాళ్ళిద్దరికీ తెలియదు. రుక్మిణి అలాంటి అగాధం జరగకూడదని భయపడుతూనే ఉంటుంది. కానీ విధిని ఎవరూ మార్చగలరు? మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.